మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3 ads video వేసి, myv3 ads video వేసి 1 వీక్ గడిచింది. చాలామంది ఏవేవో కామెంట్ చేస్తున్నారు. అలాగే తిరుపతిలో ఉన్న కొంతమంది, చాలామంది ఎలాగైనా సరే మన తెలుగు వాళ్ళకి అమౌంట్ అనేది ఇప్పించాలని చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్నెన్నో ఎంక్వైరీలు చేస్తున్నారు. తమిళనాడు న్యూస్ నేను చూస్తున్నప్పుడు గత 15 రోజులుగా ఎటువంటి వీడియోస్ అయితే రావట్లేదు. అంతకుముందు day by day, day by day అయినా వీడియో వస్తుంది, ఇప్పుడు వీడియో రావట్లేదు. ఎందుకంటే నేను అప్పుడు 3 డేస్కి ఒకసారి వీడియోస్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమాత్రం వీడియోస్ ఏ ఛానల్లోనూ రావట్లేదు. 15 రోజులు అవుతుంది. నేను సెర్చ్ చేస్తూనే ఉన్నాను, ఏమైందో ఏమో తెలియదు. కావున దయచేసి అందరూ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా వినండి. ఎందుకే మాట అంటున్నానంటే, ఈఓడబ్ల్యూ వాళ్ళు ఈ కేసు రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మనం వెళ్తే అమౌంట్ వస్తుందనేసి మన తిరుపతి వాళ్ళు చాలామంది చెప్పారు. అలాగే మేము అశోక్ శ్రీనిధి గారితో లైవ్లో మాట్లాడినప్పుడు ఆయన కూడా చెప్పాడు, మీరు తెలుసుకోండి, కనుక్కోండి అనేసి అని చెప్పారు. కావున నేను ఇక్కడ డిస్కషన్ చేసిన తర్వాత కొంతమంది లాయర్లతో, వాళ్ళు తెలిసిన లాయర్లతో మాట్లాడుతున్నారు. అలాగే నేను కూడా నా స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడు, తను ఇప్పుడు లాయర్ అనమాట. తన దగ్గర కూడా నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడితే కంపల్సరిగా అమౌంట్ వచ్చే అవకాశం ఉందనేసి తెలియపరిచారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఆ విషయంలో. ఎందుకంటే కొంచెం అనుమానంతోనే కాల్ చేస్తాను, మనకు ఫేవర్ అవుతుందా లేదా. బట్ ఈఓడబ్ల్యూ వాళ్ళు చెప్పింది కావచ్చు, అశోక్ శ్రీనిధి గారు చెప్పింది కావచ్చు, ఇప్పుడు నా ఫ్రెండ్ లాయరు ఒక చట్టం అనేది లాంటిది ఉంది, ఎవరైనా విధంగా మోసం చేస్తే జనాల్ని, అది గవర్నమెంట్ ఆధీనంలో డబ్బులు ఉన్నప్పుడు జనాలు కేసు అనేది పెడితే అది జనాలకి ఇవ్వడం అనేది ఒక చట్టం అనేది ఉంది, కంపల్సరీగా అనేది ఇస్తారు అనేసి నా ఫ్రెండ్ ఒకరు చెప్పారు. కావున ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరు మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ, మన తెలుగు ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఈ మధ్యనే పోస్ట్ కార్డ్ ద్వారా లెటర్లు అంతా రాసి పంపించడం జరుగుతుంది. అవన్నీ కూడా రాసి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి రాసి పంపించండి. అలాగే కొంతమంది దీని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు మౌనంగా ఉన్నారు, చాలా చాలా మౌనంగా ఉన్నారు. వాళ్ళు లబ్ధి పొందినారు కావచ్చు, కానీ మిమ్మల్ని నమ్ముకొని అమౌంట్ కట్టి ఈరోజు నష్టపోతున్నారు. వాళ్ళకి అండగా ఉండాల్సింది పోయేసి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నారు. అది ఎంతవరకు న్యాయం అనేది వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేస్తారు. చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, నేను చెప్తున్నాను, నాకు చాలా బాధేస్తుంది. కొంతమంది నెంబర్ని బ్లాక్లో కూడా చేస్తున్నారు. నాకు చెవులు దాకా వచ్చింది, బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నారు నెంబర్. అంటే ఏంటో నాకు అర్థం కాల. ఎవరో ఒక ముక్కు మొహం తెలియని వ్యక్తి ద్వారా మీరు లబ్ధి పొందారు, బట్ మీ కంటి ముందర మీకు తెలిసిన మనిషి నెంబర్ని చేర్పించి అందులో జాయిన్ చేయించి ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టున్నారు. మీరు చేరమనేసి బలవంతమేం పెట్టలేదు, మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు, వాళ్ళు జాయిన్ అయినారు. బట్ ప్రాబ్లం అనేది వచ్చింది కాబట్టి వాళ్ళకి అండగా ఉండాలి కదా, మన మనిషి కదా, మన తెలుగు వాళ్ళు కదా, అది కూడా కొంచెం ఆలోచించండి. అది మీరే మీ యొక్క విజ్ఞతతో ఒకసారి ఆలోచన అనేది ఎంతవరకు కరెక్టా బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడం అనేది ఆలోచన చేయండి. కావున ప్రతి ఒక్కరూ కంప్లైంట్ అనేది రైజ్ చేసి ఈఓడబ్ల్యూ దగ్గరికి వెళ్ళామంటే మనకు అమౌంట్ వస్తుందనేసి మా ఫ్రెండ్ లాయర్ చెప్పారు. కావున మనం అందరం కలిసికట్టుగా కేసు అనేది ఫైల్ చేద్దాము. మన అమౌంట్ని మనము తిరిగి రావాల్సిన వాళ్ళకి ఇప్పిద్దాము. కాస్త వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు, ఎంత సఫర్ అవుతున్నారు అంత సఫర్ అవుతున్నారు. కొంతమంది అయితే చెప్పకూడదు, ఈ మధ్యన మీటింగ్లో మాట్లాడినప్పుడు ఇక్కడ ముగ్గురు నలుగురు చనిపోయినారంట. కావున ప్రతి ఒక్కరూ ధైర్యంగా, ఇన్ని రోజులు ఒక్క సంవత్సరం రోజులు వెయిట్ చేసినాము, ఇప్పటికీ ఎండి సార్ ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. ఎందుకనేది అసలు పైవాడికే తెలియాలి. వస్తుందనేసి నమ్మకం అయితే పూర్తిగా వదులుకొని మనం ఈ ప్రయత్నం చేస్తే వస్తుందనేసి మనము అనుకోవాలి. అది వస్తుందనేసి చాలా మంది చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, ఆ లాయర్స్ చెప్తున్నారు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు అడుగు వేసి కొంతైనా తెచ్చుకుందాం అమౌంట్, మేము కొద్దిగానే ఊరట అనేది కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ముందుకు వేసి అడుగు వేసి మనము ఈ యొక్క విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ పోస్ట్ కార్డు లెటర్ రాసి యుఓడబ్ల్యూకి పంపించండి. దానికి సంబంధించిన అడ్రస్ అంతా కూడా సరే గ్రూపులో పెట్టడం జరిగింది, తిరుపతి గ్రూప్లో. ఒకరి తర్వాత ఒకరు తెలుసుకోండి. కావాలంటే నేను కూడా అడ్రస్ అనేది పోస్ట్ కార్డ్ అడ్రస్, యుఓడబ్ల్యూ అడ్రస్ అనేది మీకు స్క్రీన్ పైన ప్రజెంట్ చేస్తాను. చూసి అడ్రస్కి పోస్ట్ కార్డు లెటర్ రాసి మీరు పోస్ట్ బాక్స్లో వేసేది అక్కడికి చేరిపోతుంది. కావున ఒక రోజు అనుకుని మనం అందరము యుఓడబ్ల్యూ ఆఫీస్కి తమిళనాడు కోయంబత్తూరుకు వెళ్ళేసి అక్కడ మాట్లాడేసి వస్తే చాలా బాగుంటుంది. తొందరగానే ఇలా మనం అందరం కలిసికట్టుగా వెళ్ళామంటే 1 or 2 months మన అమౌంట్ వస్తుంది. అందరూ కలిసికట్టుగా మనమందరము ఈ యొక్క వర్కింగ్ చేసి మన డబ్బు మనం తిరిగి తెచ్చుకుందాం అనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరూ సహకరించండి, ప్లీజ్, దయచేసి సహకరించండి.